otv న్యూస్కి స్వాగతం. నేను మీ శైలజ. యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా సోమవారం ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన యోగా ర్యాలీని జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, ఏపీ పర్యాటకాభివృద్ధి సంస్థ chairman doctor Nukasani Balaji, joint collector R గోపాలకృష్ణతో కలిసి జెండా ఊపి ప్రారంభించి యోగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ యోగా ర్యాలీ ఒంగోలు కలెక్టరేట్ వద్ద నుండి మినీ స్టేడియం వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలను యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగం చేసే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన వైజాగ్లో జరిగే అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి గారు పాల్గొనుచున్న నేపథ్యంలో సుమారు ఐదు లక్షల మందితో వైజాగ్లో యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగా గత నెల ఇరవై ఒకటవ తేదీ నుండి యోగాంధ్ర క్యాంపెయిన్ను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. క్యాంపెయిన్లో భాగంగా ఈ రోజు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు యోగా ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సుమారు పదివేల మంది స్వయం సహాయక సంఘాల సభ్యులతో యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. యోగాసనాల ద్వారా ప్రతినిత్యం ఆరోగ్యంగా, కొత్త ఉత్తేజంతో ఆరోగ్యకరమైన జీవనం సాగించవచ్చని అన్నారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ, యోగా ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా రోజుకొక కార్యక్రమంలో జిల్లాలో యోగా అవగాహన కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన వైజాగ్లో జరిగే అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు పాల్గొనుచున్న నేపథ్యంలో ఈ యొక్క యోగా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. యోగా ర్యాలీలో జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Venkateswararao, D P O Venkatanaidu, MEPMA P D Srihari, B C corporation E D Venkateswararao, municipal commissioner Venkateswararao, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు, ఆయుష్ శాఖ ఆర్డీ పద్మజాతి, సెంట్రల్ సీఈఓ శ్రీమన్నారాయణ, యోగా సాధకులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబాలను పరిరక్షించుకోవాలంటే యోగా ఒక్కటే ఈరోజు మన
కూడా రెడీ చేయటం, ఈ నెల రోజుల నుంచి అదే పనిలో డైలీ మార్నింగ్ పూట ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఎక్కువ మందిని మోటివేట్ చేసే పద్ధతిలో మన డిఎంహెచ్ఓ గారు ఉండటం చాలా సంతోషం. వాళ్ళకి మా అందరి తరపున అభినందిస్తూ తప్పకుండా కూడా ప్రతి ఒక్కరికి యోగా అనేది అవసరం అనేది ఈరోజు తెలియపరచడానికి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం రోజుకు ఒక పద్ధతిలో మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక వాకింగ్ లాగా ఈ కార్యక్రమం చేశాం. నిన్న బీచ్ దగ్గర మళ్ళీ అక్కడ యోగా క్లాసు, యోగా కార్యక్రమం చేయడం జరిగింది. రేపు ఒక పక్కన ఇంకోటి చేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఎంత ఇబ్బందులు ఉంటాయనేది తెలుసు, అయినా కూడా అందరూ కూడా సహకరిస్తా ఏదైతే మన ముఖ్యమంత్రి గారి ఆశయం కోసం మీరు ఏ విధంగా అయితే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Chandrababu గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే June twenty first Yogandhra day ఉందో, యోగా డే ఉందో, దాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజల ఆరోగ్యం, ప్రజలు ప్రశాంతంగా ఉండి తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా యొక్క ప్రాశస్త్యాన్ని, యోగాని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారుగా ఆదేశాలు ఇవ్వటం ఆంధ్రప్రదేశ్లో, దాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలో ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పటికి? మన కొత్తపట్నం బీచ్లో కూడా, బీచ్లో కానీ మొత్తం టూరిస్ట్ ప్లేసుల్లో, వివిధ ప్రదేశాల్లో, టెంపుల్స్లో, టూరిజం ప్లేసెస్లో, డిఫరెంట్ ప్లేస్లో యోగా కార్యక్రమం అంటే యోగా యొక్క ప్రాధాన్యతను తెలియజేయటం, యోగా అవసరాన్ని తెలియజేయటం. మనం ఏదైతే మన యొక్క దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి రకరకాల ఆలోచనతో బిజీ షెడ్యూల్లో ఉండి ఆరోగ్యాన్ని విస్మరిస్తున్న వేల సంవత్సరాల క్రితమే మన యోగా గురువులు కావచ్చు, ఋషులు విదేశ
యోగా సందర్భంగా యోగా మనకి ఎంత మంచిది హెల్త్ అనేది మనందరూ గమనించాలి. ఈ one month yoga special classes పెట్టి దాని అవగాహనను ఆ, ప్రజల్లో పెంచుకోవటము చాలా అవసరము. యోగా అనేది అటు బాడీకి, మైండ్కి మంచి కోఆర్డినేషన్ ఉంది. ఎందుకంటే యోగా చేస్తే ఉత్త ఫిజికల్ ఎక్సర్సైజే కాకుండా మెడిటేషన్, దానివల్ల బాడీ, సోల్ అన్నీ బాగుంటాయి, దాని కోఆర్డినేషన్. అందుకని ఈరోజు ఇప్పుడున్న సందర్భంలో ప్రతి ఒక్కరికి ఎన్నో బీపీలు, షుగర్లు సందర్భంగా వస్తాయి. అందుకని మనం యోగా చేస్తే మంచి హెల్తీగా ఉంటాం అనే విషయం మనం తెలుసుకొని ప్రతి ఒక్కరు మంచి హెల్త్ కోసం, మంచి పీస్ఫుల్ మైండ్ కోసం యోగాని మనం అందరం ప్రమోట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన రాబోయే వైజాగ్లో వచ్చే కార్యక్రమంలో దాన్ని మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు వీళ్ళందరూ వస్తా ఉన్నారు. దా ఆ సందర్భంలో ప్రతి ఒక్కరికి మనము యోగా గురించి పాజిటివ్ ఆస్పెక్ట్స్ అన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని, దాంట్లో ఇది ఒక ప్రోగ్రామ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అండి. ఈరోజు ఈ యోగా మాస్ ర్యాలీ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి, అట్లాగే టూరిజం బోర్డు చైర్పర్సన్ నూకసాని బాలాజీ గారికి, అట్లాగే అందరి హెచ్ఓడిస్కి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు మనం యోగా మాసోత్సవాలు అనేవి జరుపుకుంటున్నాం. సో మరి జూన్ ఇరవై ఒకటో తేదీన మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేయాలనే లక్ష్యంతో మనం వివిధ రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామ సచివాలయంలోనూ, మండల కేంద్రంలోనూ, అదేవిధంగా డివిజనల్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ ఈ మాస్ ర్యాలీస్ అనేవి యోగా మీద అవగాహన కోసం మనము చేస్తున్నాం. అట్లాగే మరి ఇప్పుడు వరకు ఐకానిక్ ప్లేసెస్లో మనం యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కళ నెరవేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మరి ప్రభుత్వం వారు చేస్తున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఇక ఈ కార్యక్రమాలన్నింటిలోనే భాగస్వామై యోగాని మీ జీవితంలో అంతర్భాగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేసిన ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, హెచ్ఓడీలందరికీ పేరు పేరున నమస్కారాలండి. Thank you very much.
మనము జరిపించాలి. అదేవిధంగా మనకు జూన్ ట్వంటీ నాటికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళల ద్వారా దాదాపు ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్తో ఒక యోగా కార్యక్రమం అన్నది కూడా జరపబోతున్నాము. దాంట్లో కూడా అందరూ ఎక్కువ మంది సంఖ్యలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.